ఈ మామిడి చెట్టు మా ఇంటి పెరట్లోదండి. ఇంటి పెరట్లో 2 మొక్కలే నాటాము. కానీ ఫామ్‌లో మాత్రం చాలా రకాలున్నాయి. అయితే ఇదొచ్చేసి రసాల వెరైటీ, ఒకటేమో బంగనపల్లి. రసాలలో చాలా ఫేమస్ అయిన వెరైటీ అండి ఇది. పండూరి మామిడి అనమాట. పండూరి మామిడికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. అది నేను మీకు చెప్తాను. అయితే ఇప్పుడు అన్ని కాయలైతే చాలా వచ్చాయండి. కానీ కోతులతోటి కొన్ని సగమైపోయాయి. ప్రస్తుతానికి ఇవన్నీ ఇప్పుడు పక్వానికి వచ్చాయి. అందుకని చెప్పేసి నేను కట్ చేయడం స్టార్ట్ చేశానన్నమాట. కట్ చేసి ఒక 4-5 డేస్ అట్లా గడ్డిలో పెట్టాక చాలా బాగా పండిపోయినాయి. అయితే వేరే వెరైటీకి ఈ వెరైటీకి ఒక డిఫరెన్స్ ఉందండి. ఏంటంటే మామూలుగా మామిడి పళ్ళు పండాక మంచి ఎల్లోయిష్గా అవుతాయి కదా, కానీ పండూరు మామిడి అలా కాదు. ఇప్పుడు ఇవి ఆల్రెడీ పండిపోయినాయి. కానీ పైన తోలు చూడండి గ్రీన్ కలర్లో ఉంది కదా, అలాగే లోపల మాత్రం మంచి ఎల్లోయిష్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదే పండూరు మామిడి ప్రత్యేకత. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.